జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం రోజున చంద్రుడు రాశిలో సంచరించనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై మృగశిర నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో ఆయుష్మాన్ యోగం, రవియోగం, సౌభాగ్య యోగం వంటివి ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాలతో సూర్యదేవుని ప్రభావంతో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాశుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. మీ కుటుంబ సభ్యుల నమ్మకాన్ని గెలుచుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. మీ కెరీర్కు సంబంధించి ఏదైనా సమస్యతో పోరాడుతుంటే అది కూడా పరిష్కరించబడుతుంది. మీ కీర్తి ప్రతి చోట వ్యాపిస్తుంది. మీరు సంతోషంగా ఉంటారు. పనిలో మీ గత తప్పిదాలు కొన్ని వెలుగులోకి రావచ్చు. మీరు కార్యాలయంలో ఎవరిని గుడ్డిగా విశ్వసించకూడదు, లేకుంటే అతను మీకు ద్రోహం చేయొచ్చు. కుటుంబంలో ఎవరైనా వివాహానికి అడ్డంకులు ఏర్పడితే అది కూడా ఈ రోజు తొలగిపోతుంది. ఈ రోజు మీకు తొంభై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈ రోజు తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. మీ పనిలో కొన్నింటిని చేయడంలో తొందరపడతారు. ఈ కారణంగా మీరు కొన్ని తప్పులు చేయొచ్చు. మీరు ఇంతకుముందు ఎవరికైనా అప్పిచ్చినట్లయితే ఆ డబ్బును తిరిగి పొందే అవకాశం ఉంది. అయితే మీరు కుటుంబంలో మీ బాధ్యతలను అర్థం చేసుకొని వాటిని నెరవేర్చాలి. అప్పుడే అవి నెరవేరుతాయి. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ప్లాన్లలో పెట్టుబడి పెట్టడం గురించి మీ జీవిత భాగస్వామితో మాట్లాడొచ్చు. ఈరోజు వీరికి తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈరోజు శివలింగానికి పాలు సమర్పించండి. తర్వాత మిథున రాశి. ఈ రాశి వారు ఈరోజు చాలా విషయాల్లో శుభవార్తలు వినిపిస్తాయి. ప్రజా సంక్షేమ పనుల్లో తలదూర్చి మంచి పేరు సంపాదిస్తారు. కానీ ఏ తప్పు చేసినా సరే అనకూడదు, లేకుంటే తర్వాత పశ్చాత్తాపడాల్సి వస్తుంది. వివిధ రంగాల్లో మీ విజయానికి కొన్ని కొత్త మార్గాలు సృష్టించబడతాయి. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మీరు మతపరమైన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఉద్యోగులు కార్యాలయంలో ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీకు ఎనభై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈరోజు పేద ప్రజలకు సాయం చేయండి. తర్వాత కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈరోజు ముఖ్యమైన పనులను పూర్తి చేసే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులతో కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చించవచ్చు. ఆకస్మిక లాభం కారణంగా మీ మనస్సులో ఈరోజు సంతోషంగా ఉంటుంది. మీరు ఏదైనా ఆస్తిపరమైన విషయాల్లో అన్నిటినీ బాగా చెక్ చేయాలి. నెట్వర్కింగ్ రంగానికి సంబంధించిన వ్యక్తులు ఈరోజు మంచి లాభాలను ఆర్జించగలరు. మీ పిల్లల నుండి కొంత నిరాశాజనకమైన సమాచారం వినొచ్చు. మీ వ్యాపారంలో కొన్ని విషయాల గురించి ఆందోళన చెందుతారు. ఈరోజు మీకు డెబ్బై ఏడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించండి.
తర్వాత సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. మీరు జట్టు కృషిలో పనిచేసే అవకాశాన్ని పొందుతారు. ఈ కారణంగా మీరు చాలా కష్టమైన పనులను కూడా సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో ఏ విషయంలోనైనా వాదించకుండా ఉండాలి. వారు చెప్పేది వినండి లేదా అర్థం చేసుకోండి. మీ దినచర్యలో యోగా, వ్యాయామాన్ని చేర్చుకోవడం ద్వారా శారీరక సమస్యలకు దూరంగా ఉండొచ్చు. మీరు ఒకటి కంటే ఎక్కువ పనుల నుండి ఆదాయాన్ని పొందొచ్చు. ఈరోజు వీరికి అరవై ఏడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణు సహస్రనామాన్ని పఠించండి. తదుపరి కన్యా రాశి. ఈ రాశి వారిలో వ్యాపారులకు ప్రతి ఈరోజు ప్రతికూల ఫలితాలు రావచ్చు. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వారు మీ పనిలో అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. మీరు చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయం సాధించగలరు. మీరు తప్పుడు మార్గాల ద్వారా డబ్బు సంపాదించడం మానుకోవాలి. ఉద్యోగాలు చేసే వ్యక్తులు బాగా పనిచేస్తారు. వారి అధికారుల మాటలను పూర్తిగా గౌరవిస్తారు. ఈరోజు మీకు ఎనభై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించాలి. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీరు ఏదైనా వ్యాపార సంబంధిత పని కోసం డబ్బు తీసుకోవాల్సి వస్తే దాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి, లేకుంటే మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. విద్యార్థులు మానసిక ఒత్తిడి నుంచి ఉప ఉపశమనం పొందుతారు. మీ స్నేహితులు, సన్నిహితులతో మీ సాన్నిధ్యం పెరుగుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు కొన్ని శుభవార్తలను వింటారు. మీరు ఏ నిర్ణయమైనా చాలా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీకు ఎనభై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం: ఈరోజు హనుమంతుడికి సింధూరం సమర్పించాలి. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలుంటాయి. మీ బిడ్డకు సంబంధించి ఏదైనా నిర్ణయం హఠాత్తుగా తీసుకుంటే మీరు తర్వాత చింతించాల్సి ఉంటుంది. కొత్త వాహనం కొనుక్కోవాలన్న మీ కోరిక నెరవేరుతుంది. సీనియర్ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీరు వినయంగా ఉండాలి. కుటుంబ సభ్యులు ఇంటి నుంచి బయటకు వెళ్ళనివ్వకండి, లేకపోతే పరిస్థితులు తీవ్రమవుతాయి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామితో కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్ళొచ్చు. ఈరోజు వీరికి తొంభై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం: ఈరోజు గాయత్రి చాలీసా పఠించాలి. తర్వాత ధనస్సు రాశి. ఈ రాశి వారు ఈరోజు సామాజిక రంగాల్లో పనిచేసే వ్యక్తులకు మంచిగా ఉంటుంది. అయితే మీ పనిని సకాలంలో పూర్తి చేయడానికి కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే మీ పనిని పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సంబంధాల్లో ఏవైనా విభేదాలు ఉంటే సంభాషణ ద్వారా పరిష్కరించడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు ఏదైనా పనిలో రిస్క్ తీసుకోకుండా ఉండాలి, లేకుంటే మీకు సమస్యలు సంభవించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు ప్రమోషన్ పొందిన తర్వాత ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారాల్సి ఉంటుంది. ఈరోజు వీరికి డెబ్బై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం: ఈరోజు చేపలకు పిండి పదార్థాలను తినిపించాలి. తర్వాత మకర రాశి.
ఈ రాశి వారికి ఈరోజు ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. మీ సౌకర్యవంతమైన వస్తువులను కొనుగోలు చేయడానికి కూడా చాలా డబ్బు ఖర్చు చేస్తారు. దీంతో పాటు మీ పెండింగ్ పనులను కూడా సకాలంలో పూర్తి చేయాలి, లేకపోతే సమస్యలు తలెత్తొచ్చు. మీ స్నేహితుల్లో ఎవరైనా పెట్టుబడి సంబంధిత పథకం గురించి మీకు చెప్తే మీరు దానిలో డబ్బును పెట్టుబడి పెట్టకుండా ఉండాలి, లేకుంటే మీ డబ్బు నష్టపోవచ్చు. ఈరోజు వీరికి డెబ్బై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టుకి పాలు కలిపి నీటిని సమర్పించాలి. తదుపరి కుంభరాశి. ఈ రాశివారు ఈరోజు ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి ఆదాయం పొందే అవకాశం ఉంది. మీ అన్ని పనులను బాధ్యతాయుతంగా చేయాలి, లేకపోతే సమస్యలు తలెత్తొచ్చు. వ్యాపారస్తులు తమ ప్రణాళికలో కొన్నింటిని పునః ప్రారంభించవచ్చు. మీ పిల్లల ఉద్యోగానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఈరోజు మీరు సృజనాత్మకత పనిలో కూడా విజయం సాధిస్తారు. విద్యార్థులు చదువులో సమస్యల వల్ల కొంత అసౌకర్యానికి గురి కావాల్సి ఉంటుంది. ఈరోజు మీకు అరవై నాలుగు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈరోజు లక్ష్మీదేవిని పూజించాలి. తదుపరి మీనరాశి. ఈ రాశి వారు ఈరోజు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఆలోచించాలి. మీరు ప్రదర్శన కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తే తర్వాత కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. వ్యాపారస్తులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ఎవరైనా తమ పెద్ద ఒప్పందాన్ని ఖరారు చేయడంలో అడ్డంకులు సృష్టించవచ్చు. ఇంట్లో బయట వ్యక్తులతో సమన్వయాన్ని కొనసాగించడంలో మీరు చాలా విజయవంతం అవుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో అనేక సమస్యల నుంచి ఫలితాలు వస్తాయి. వీరు తొందరపాటులో ఏ పని చేయకండి. ఈరోజు మీకు ఎనభై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం ఈరోజు గోమాతకు పచ్చి గడ్డి తినిపించాలి. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు.